సేవలాలు వారసుడా సైన్యమై కదలరు, లంబాడి జాతి మీద కుట్రే జరిగిందిరో. ఎస్టీ జాబితా నుంచి లంబాడిని తీయాలంటూ పనికి మాలిన కొడుకులు కుట్రే చేస్తున్నారు. బ్రిటిషోని తరిమిన లంబాడోళ్ళము, రజాకార్ని ఉరికించిన బంజారోళ్ళము, బతుకు పోరు బాటల్లో నిప్పు రవ్వలం, బతుకు పోరు బాటల్లో ముందడుగేద్దాం. నీ వాటా నీకే ఉంది, నా వాటా నాకే ఉంది, కోయగోండు ఆదివాసి గిరిజనలం ఒక్కటి. రుసిగొలిపి రెచ్చగొట్టి రాజకీయ నాయకులు రెచ్చిపోకురా అరుణ్ బిడ్డ, నీకు హెచ్చరిస్తున్నాము. యుద్ధం చేద్దాము ఇంకా సిద్ధంగుండాలిరో, లంబాడి జాతి మీద కుట్రే జరిగిందిరో, యుద్ధం చేద్దాము ఇంకా సిద్ధంగుండాలిరో, లంబాడి జాతి మీద కుట్రే జరిగిందిరో. Thank you.